V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ కు మల్కాజ్గిరిలో ఘన సన్మానం చేశారు. ఎంపీగా గెలిచిన తర్వాత మొదటిసారిగా మల్కాజ్గిరిలో అడుగుపెట్టడంతో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. మల్కాజ్గిరిలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ఆయనకు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్కాజ్గిరిలోని ప్రతి కాలనీకి, ప్రతి బస్తీకి తానే వస్తానని, ఒక కార్పొరేటర్ ఎలాగైతే కాలనీలలో, బస్తీలలో తిరుగుతాడో అలాగే నేను కూడా మీ వద్దకు వస్తానని తెలియజేశారు. ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయడానికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ధన్యవాదాలు. నా పేరు కిరణ్ అన్న, ఓబీసీ మోర్చా మల్కారి కన్వీనర్.
లక్ష్యంతో భారత ప్రభుత్వం పనిచేస్తున్నది. ఆ దిశలో పనిచేయడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త నడుమించి మారుతాయని ప్రజలందరూ కూడా గమనించి ఇచ్చిన ఈయన ఆయన నా రెండు వేలు ఇస్తున్నాయని, నాలుగు వేలు ఇస్తారని, పన్నెండు వేలు ఇస్తారని, రెండు లక్షల రూపాయలు, రెండు వేలు లక్షలు మాఫీ ధర మాత్రం మార్చలేదు. ఎక్కడికక్కడి భారతీయ జనతా పార్టీ జరిగేటటువంటి పన్నెండు ప్రజా సమస్యలను మనం పూర్తిగా కూడా ఉద్యమాల రూపం తీసుకొచ్చి, ఆందోళన రూపం తీసుకొచ్చి నడిపి నిర్వాహక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వికే మహేష్ అన్న వారిని మనం మాట్లాడవలసిందిగా మనం.
అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ ఇచ్చేసిన నా చెల్లెళ్లకు, సోదరులకు అందరికీ కూడా రాజేంద్ర అన్న లాంటి మంచి వ్యక్తిని మనకు అభ్యర్థిగా ఇచ్చినందుకు గెలిపించిన వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అన్న మీద నిలబెట్టుకుంటారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మేము హుజూరాబాద్ ఎలక్షన్ జరిగినప్పుడు భయ మరి దేవుడు విన్నాడో ఏమో, మరి రాజేంద్ర అన్న ఎంపీగా ఎమ్మెల్యే ఎందుకు మీకు ఎంపీగానే పంపిస్తారని చెప్పి మరి ఇక్కడ మరి పనిచేసినటువంటి నాయకుల కార్యకర్తలందరికీ కూడా గారికి చాలా అవగాహన ఉన్నది. మీరు మూడు నాలుగు నాలుగైదు రోజుల కింద మీరు ఒక వీడియో చూసుంటారు, ఢిల్లీ సమస్యలు కూడా అన్న చెప్పడం జరిగింది, మీరు చూసే ఉంటారు అందరూ. మరి ఎప్పుడైతే అన్నగారికి ఏది మన ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు మనకి ఈనాడు దొరికింది కాబట్టి మనం అన్నగారితో అన్ని పనులు చేసుకొని మనలో నిందిరికినటువంటి మల్కాజ్గిరిని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీ దగ్గర ఏం మెటీరియల్ ఉందో అవన్నీ ఇచ్చినట్టయితే రైల్వే శాఖ మంత్రితో రెండు నిమిషాల్లో అక్కడికి చేరుతాం. అదే కనుక మౌలాలి నుంచి బయలుదేరినట్టయితే ఐదు నిమిషాల్లో. మీకు ధన్యవాదాలు అందరి తరఫు నుంచి, మల్కాజ్గిరి వాసుల తరఫు నుంచి అన్నగారు అన్నగారికి ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు నిమిషాలు అన్న.
మొట్టమొదటిసారిగా మల్కాజిగిరి స్థానాన్ని మనం గెలుపొందడం, ముక్కుమ్మడిగా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం, ఈటల రాజేందర్ గారిని గెలిపించడం అనేది మనకందరికీ తెలుసు. అత్యధిక మెజారిటీ.
సాధ్యం కాదు. నిన్న రాజ్యలక్ష్మి గారి జిహెచ్ఎంసీ పోయినాం. వర్షాకాలం వచ్చింది, మీకు తెలిసి వర్షాకాలం వచ్చిందంటే ఎక్కడ చెరువులలో నీళ్ళు నిండుతాయో, ఎక్కడ కాలనీలు మునుగుతాయో, ఎక్కడ గేట్లు ఎత్తితే ఎక్కడ కాలనీ వాళ్ళు వరదలు ముప్పు పెడతాయో, డ్రైనేజీ వ్యవస్థ మొత్తం మట్టితో నిండిపోయి ఎక్కడ డ్రైనేజ్ పైకి వస్తుందో తెలియని పరిస్థితి. అంటే వర్షాకాలం ముందు ఇవన్నిటి మీద ఏ జిహెచ్ఎంసీ అయితే అలర్ట్గా ఉండి మీటింగ్ పెట్టి ఎడ్యుకేట్ చేసి ముందస్తుగా పనులు చేపట్టడం, ఆ జిహెచ్ఎంసీ నిన్న బాధ్యత లేకుండా సవరేజమైన పరిస్థితి వచ్చింది. అధికారులు పట్టించుకుంటలేరు. స్వయంగా ముఖ్యమంత్రి ఇవాళ మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మంత్రిగా ఉన్నాడు, ఆయన పట్టించుకోవాలి కానీ పట్టించుకోవట్లేదు. రేపు ఎంత జరగకూడదు వర్షాలు మేము తెలుసు, పది గంటలైనా ఖచ్చితంగా వర్షం పడితే రోడ్డు జలమయమైన పరిస్థితి చూస్తున్నాం, చెరువు నిండిపోయే కాలనీలు మొత్తం మునిగిపోయే పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆ గేట్లు ఎత్తే ఆ నీళ్ళలో మునిగిపోయిన కాలనీ మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అంటే ఎంత పట్టింపు లేకుండా నిష్క్రియా ప్రభుత్వం ప్రభుత్వం అర్థం కావాలి. మురికి నీళ్ళు వస్తున్నాయి చెర్లకు, గుర్రం లెక్క పెరుగుతుంది చెర్ల, దోమలు వస్తున్నాయి, వాసన వస్తుంది, ఈగలు, అది సెకండరీ, అవి పరిసరంలో దర్శించబడేసి. కానీ ఇట్లాంటి వర్షాకాలం వచ్చే పరిస్థితులని దాని మీద ఒక్కడు మాట్లాడే పరిస్థితి. వాళ్ళు పోయి పవర్ వచ్చింది, ఎవరిని పట్టుకుంటారు? రేపు ఏమైనా అయిందంటే కార్పొరేటర్ రాజలక్ష్మి గారు పడతారు, పట్టించుకుంటారు. ఏం చేస్తున్నారు మీరు? మీకు ఓట్లు వేసిన చెప్పారు, ఎంపీ చేస్తారు, ఎమ్మెల్యే చేస్తారు. అంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఆ సెన్సిటివిటీ ఉన్నట్టు కనపడతలేదు. తప్పకుండా ఇవాళ దాని మీద మనం సెన్సిటివ్ చేయాల్సిన అక్కడ ఉందని చెప్పి మనం చేస్తాం. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్న విషయంలో మీరు పదే పదే దరఖాస్తు చేయాల్సిన కానీ గుర్తు చేయాల్సినటువంటి బ్లంట్గా లేము. మీరు షార్ప్ ఉంటాం, సెన్సిటివ్గా ఉంటాం కాబట్టి డెఫినెట్గా మీరు ఆ ఆ నిశ్చితంగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంతకుముందు మా గోలి మాస్టర్ చెప్పినట్టుగా మొన్న అంటే ఫస్ట్ టైం కాదు, మా బాల్యం అని చెప్తున్నాడు, ఎన్నో సంవత్సరాల కళ ఈ మల్కాజిగిరి పార్లమెంట్ మీద జెండా ఎగరాలి, ఎన్నో సంవత్సరాల కళ ఈ మల్కాజిగిరిలో ఎమ్మెల్యేస్ గెలవాలని చెప్పి. అదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని పద్ధతిలో ఒక్క మల్కాజిగిరి మాత్రం, మల్కాజిగిరి పార్లమెంట్ మాత్రం అన్ని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏడింటికి ఏడు మెజార్టీ ఇచ్చిన ఏకైక పార్లమెంట్ పార్లమెంట్ భారతీయ జనతా. చివరి కంటోన్మెంట్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోయి కూడా పదహారు పదిహేను వేలతో ఓడిపోయినప్పటికీ కూడా ఇంకొక పదమూడు వేలు ఆ పదిహేడు వేలు పూర్తి చేసి ఇంకొక పదమూడు వేల ఓట్లు ఎక్కువ సంపాదించి అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ గెలిపించిన చరిత్ర అక్కడ ఉంది. ఇవాళ కార్యకర్తలు పనిచేయకుండా, నాయకులు పనిచేయకుండా విజయం సాధ్యం కాదు. కానీ ఇంత గొప్ప విజయానికి కేవలం పార్టీతో పాటుగా కాలనీలలో ఉన్నటువంటి పాలక మండలం కావచ్చు, గ్రేటర్ కమిటీలో అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు కావచ్చు, భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి ఎవరు చెప్పకపోయినా, ఎవరు గుర్తించకపోయినా, పార్టీ కాకపోయినా వాళ్ళందరూ వారి ఇంటికి పోయి ఓట్లు వేయించిన చరిత్ర మనం చూసాం కాబట్టి విజయం సాధ్యం. అంత ఈజీ కాదు, మనం ఎప్పుడు కష్టపడుతున్నాం. కానీ ఇంత గొప్ప ప్రజా కావడానికి అనేక మంది వ్యక్తులు తెరచాపుతున్నారు. Unseen support from various sections మొన్న మనం బ్రహ్మాండంగా పనిచేసిన విషయం మనం మర్చిపోవాలి. ఇవాళ ఏ అన్సీన్ సపోర్ట్ అయితే మనం పనిచేసిందో, వాళ్ళ ఆశీర్వాదం దొరికిందో వాళ్ళందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి మనం చేస్తాం. వాళ్ళందరినీ కనుక మనం కలుపుకొని పోకపోతే, గుర్తించి గౌరవించకపోతే, వాళ్ళు మళ్ళీ క్యారీ చేయకపోతే పాలకములకు ఉండే ఆస్కారం ఉంది తప్ప పర్మనెంట్గా ఉండేటువంటి ఆస్కారం లేని విషయాన్ని మనం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా చేస్తాం. ఇవాళ మా మలయాళ చెప్తున్నాను, మాట్లాడుతున్నాను, ప్రజాప్రతినిధి కావాలంటే కేవలం ఉత్తరమే కాదు, ప్రజాప్రతినిధి కావాల్సిన వ్యక్తి నిరంతరం ప్రజల్లో ఉన్ననాడు వాళ్ళ కులం పట్టించుకోరు, వాళ్ళ మతం పట్టించుకోరు. ఈ బిడ్డ మాతో ఉండే బిడ్డ, మాతో కలిసి నడిచే బిడ్డ, ఈయన గెలిపించుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి గెలిపించుకున్నట్టు ఆస్కారం ఉంటుంది. ఉత్తరమే ఓడిపోతే పార్టీ నిర్మించడం, ఓడిపోతే పార్టీ నిర్మించడం, గెలిస్తే నేను గెలిచినటువంటి పద్ధతి ఎవరైతే కొంతమంది ఉంటుందో అది తప్పు. రెండోది, ఊరంతా ఒకదారైతే ఊసలు ఒకదారంటే అందరూ ఒకరైతే కొంతమంది గుసగుస పెడతారు, మనం గెలుస్తావా ఓడతావా ఏమైంది ఏమైంది అని చెప్పి అంటున్నారు. ఇక మన ఎన్నటికీ లీడర్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ అలిగేవాడు, గురిగేవాడు, అస్తమాన వెలుగు మాట్లాడేవాడు ఎప్పుడు కూడా పర్మనెంట్గా లీడర్ కాదు. లీడర్ అనేవాడు పాజిటివ్ ఉండాలి, ప్రోగ్రెసివ్ ఉండాలి, లీడర్ అంటే ప్రొయాక్ట్గా ఉండాలి, ప్రజల మధ్యలో ఉండాలి.
ఇవాళ ప్రజల సమస్యలు పరిశీలించే నాయకుడిగా కనబడాలి తప్ప లేకపోతే లీడర్ ఆస్కారం లేదు. అందుకని లీడర్ కావడం లేదు, ప్రజల పరంగా లీడర్ కావాలని గుర్తుపెట్టుకోండి. లీడర్ అవ్వడం అందరూ అవుతారు, కానీ ప్రజల ఆశీర్వాదం పొంది ప్రజల గెలిచేందుకు కొద్దిమంది ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను అంటున్నా, ప్రజల ఆశీర్వాదంతో గెలిచే నాయకుడిగా ఎదగాలని చెప్పి ప్రయత్నం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ మంగళవారం ఎర్రటి ఎండలు ఇంతకుముందు చెప్పారు, మా ఆడబిడ్డలు మా ఆడబిడ్డలు డివిజన్కి ఇరవై మంది చొప్పున వాళ్ళంతట వాళ్ళే ఎర్రటి ఎండలో కూడా నాలుగు అంతస్తులు ఐదు అంతస్తుల అపార్ట్మెంట్లలో ఉండి ఇవాళ గెలిపించడం కోసం చేసిన కృషి అది మరవలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ మీ అందరికీ నేను రెండు హామీలు ఇస్తున్నా. ఒకటో హామీ మీకు మచ్చ చేయమని చెప్పి హామీ ఇచ్చాను. మీ ఇంటర్ గారు మీరు ప్రతి ఇంటికి ఎట్లయితే ఓట్లు వేయించారు, ఎందుకు ఓట్లు వేయించారు? మీకు ఎక్కడో నచ్చింది కాబట్టి ఓట్లు వేయించారు. మీకు ఎట్లా నచ్చి మెచ్చి ఓట్లు వేయించిండ్రో ఐదేళ్ళ తర్వాత కూడా మళ్ళీ గంతే పద్ధతిలో నచ్చి మెచ్చి మళ్ళీ ఓట్లు వేసే స్థాయి ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ కొత్తగా వచ్చిన కొత్తగా వచ్చిన తెలంగాణ ఓట్లు వేసినామని చెప్పే పద్ధతి కాకుండా ఇవాళ గందుకే అన్న కోసం తిరిగినాం, గందుకే అన్న గెలిపించుకున్నాం. అందులో మీరు మా ఎంపీ ఈటల అని చెప్పి గర్వపడే గల్లెగరేసి ఉండే పద్ధతిలో నా పనిలో ఉండాలని కోరుకుంటున్నా, నా ప్రవర్తన ఉండాలని కోరుకుంటున్నా. నేను ఆ సేవ చేసే సేవకులాగా ఉండాలని కోరుకుంటున్నా తప్ప నేను పైన గొప్పని నేను ఇరవై ఏళ్ళుగా నేను అప్పుడు గిట్టే ఉన్నా, ఇప్పుడు గట్టే ఉన్నా, రేపు ఇరవై ఏళ్ళు కూడా గట్టే ఉన్నా తప్ప నా భాషలో మార్పు ఉండదు, నా వేషభూషణలో మార్పు ఉండదు, నా పని విధానంలో మార్పు ఉండదు. ఇవాళ పదవి.